అందరికీ నమస్కారం. Devotional Jyothi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కాకతీయుల కళాక్షేత్రం కోటగుళ్ళు గణపేశ్వరాలయంలోని గణపేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్తున్నాం. ఈ ఆలయాన్ని కాకతీయుల మహారాజు గణపతి దేవుడు నిర్మించాడంట. అందుకే ఈ ఊరిని గణపురం అని, ఈ ఊరిలో ఉన్న ఈ గుడిని గణపేశ్వరాలయం అని, ఈ ఊరిలో ఉన్న చెరువుని గణప సముద్రం అని అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నాట్య మంటపం. ఒకప్పుడు కాకతీయ రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వారి భటులు, సైన్యాధిపతులు అందరూ ఇక్కడ నాట్యం చేసి యుద్ధానికి వెళ్ళేవారంట. ఇలా గణపేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఈ నాట్య మండపంలో నాట్యం చేసి వెళ్తే ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుందని నమ్మేవారంట. నాట్య మండపం ప్రధానాలయానికి కుడివైపు ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కాటేశ్వరాలయం. దీనినే సర్పాలయం అని కూడా అనవచ్చు. ఈ గుడి గోడల మీద, స్తంభాల మీద అన్ని సర్పాల గుర్తులు, సర్పాల చిహ్నాలు చెక్కబడి ఉంటాయి. ఇప్పటికీ ఒక పెద్ద రాజసర్పం ఇందులో ఉందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఈ గుడి లోపల మొత్తం శిథిలమైపోయిందండి. ఇది ప్రధానాలయానికి ఎడమవైపు ఉంటుంది. ఇదంతా ప్రధానాలయం అండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రధానాలయానికి మూడు మార్గాలు కనిపిస్తుంటాయి. ప్రధానాలయానికి అంటే ఆలయంలో ఉన్న గణపేశ్వర స్వామికి ఎదురుగా కనిపించే మార్గం ఒకటి, ప్రధానాలయానికి కుడి చేతి వైపు నుంచి ఒక మార్గం, అంటే నాట్య మండపం నుంచి ప్రధానాలయంలోనికి వచ్చే మార్గం. ఇంకొక మార్గం సర్పాలయం నుంచి ప్రధానాలయంలోనికి రావడానికి ఒక మార్గం ఉంటుంది. ఇప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. కుడివైపు నుంచి నాట్య మండపం నుంచి ప్రధానాలయానికి రావడానికి ఒక మార్గం, సర్పాలయం నుంచి ప్రధానాలయంలోనికి రావడానికి ఒక మార్గం, ఎదురుగా ఒక మార్గం. ఈ విధంగా మూడు మార్గాలు ఉన్నాయండి. ఇది ఈ గుడికి గణపేశ్వర స్వామిని దర్శనం చేసుకునేవారు చాలామంది ఎదురుగా ఉన్న మార్గం నుంచి లోపలికి ప్రవేశిస్తారు. ఈ గుడిలో కార్తీక దీపోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తారండి. రాత్రిపూట ఈ గుడి చాలా శోభాయమానంగా విరాజిల్లుతూ కనిపిస్తుంటుంది. ముస్లిం రాజుల దండయాత్రలో చాలా భాగం శిథిలమైందని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడిప్పుడే ఈ గుడి పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుంది అని చెప్పవచ్చు.
మనకు గుడి ప్రాంగణంలో చిన్న చిన్న ఉపాలయాలు కనిపిస్తుంటాయి. వాటిని కాకతీయుల సామంతరాజులు నిర్మించారని చెప్తుంటారు. కాకపోతే అవి కూడా దండయాత్రలో ధ్వంసమైనట్టుగా చెప్తూ ఉంటారు. ఆలయాలు మాత్రమే ఉన్నాయండి, కాకపోతే అందులో విగ్రహాలు ఏమీ లేవు. చూశారు కదండి, ఇదంతా కార్తీక పౌర్ణమి రోజున దీపాలంకరణ చాలా బాగుంది కదండి. గణపురం మండలంలోని ప్రాంత ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ కార్తీక దీపోత్సవాన్ని చూడడానికి వస్తూ ఉంటారండి. చాలామంది జనం వస్తూ ఉంటారు. శివరాత్రి పర్వదినాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారండి. అంతేకాకుండా ఈ గుడి కమిటీ వారు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా శివరాత్రి రోజు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గణపురం మండల కేంద్రంలో ఉంది. ఈ గణపేశ్వర ఆలయానికి దాదాపుగా పదకొండు కిలోమీటర్ల దూరంలోనే రామప్ప ఆలయం ఉంది. రామప్ప ఆలయము, ఈ కోటగుళ్ళు రెండూ కూడా ఒకటే నమూనాలో మనకు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఈ కోటగుళ్ళలోని గోడల మీద ఉన్న చిహ్నాలు, గుర్తులు, శిల్పాలు అన్నీ కొంచెం వేరుగా ఉంటాయి. రామప్ప ఆలయంలో ఉన్నట్టుగానే గర్భగుడికి ముందు పైన మండపం ఉండేదంట. కాకపోతే ఇది చాలా శిథిలావస్థకు చేరుకుంది కాబట్టి కొన్ని సంవత్సరాల క్రితం మంటపం పడిపోయిందంట. దాన్నంతా తీసి పక్కన పెట్టేశారు. కాబట్టి ఇప్పుడు మనకు పైన అంతా ఓపెన్గా కనిపిస్తుంటుంది. గర్భాలయంలో కూడా వర్షం పడుతున్నప్పుడు వాటర్ వస్తుంది కాబట్టి పైన కొంచెం రేకులతో దాన్ని వాటర్ రాకుండా నిర్మించారు. నేను చెప్పిన ఉపాలయాలు ఇవేనండి. ఇవి కూడా పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఇందులో విగ్రహాలేమీ ఇప్పుడు లేవు. గుడి చుట్టూ ప్రహరీ గోడ కూడా ఉండేదని చెప్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఆ గోడ కూడా లేదు. ఆ గోడ నుండి సొరంగ మార్గం ఉండేదని, ఆ సొరంగ మార్గం నేరుగా కాకతీయుల కోటకు ఉండేదని చెప్తూ ఉంటారు. ఆ సొరంగ మార్గం ద్వారా వేగులు సమాచారాన్ని రాజుకు తెలియజేసేవారంట. కాకతీయులు కట్టించిన ప్రతి గుడికి సొరంగ మార్గాలు ఉండేవని, ఆ సొరంగ మార్గాలు నేరుగా కాకతీయుల కోటకు ఉండేవని చెప్తూ ఉంటారు. చూశారు కదా, గర్భాలయానికి ముందున్న మంటపం పైన కప్పు లేదు, అది పడిపోయింది. కాబట్టి ఇప్పుడంతా ఓపెన్గా కనిపిస్తుంది చూడండి. గర్భాలయం పైన కూడా మనకు రేకులతో చేసిన నిర్మాణం కనిపిస్తుంది. గణపేశ్వర ఆలయంలో కొలువైన గణపేశ్వర స్వామిని దర్శించుకుందాం రండి. ఓం గణపేశ్వరాయ నమః.
గణపేశ్వరాలయానికి పక్క వీధిలో రెడ్డి గుడి అని ఒక గుడి ఉంటుందండి. అది కూడా కాకతీయుల కాలం నాటి గుడి అని చెప్తారు. ఆ గుడి కూడా కోటగుళ్ళ గుడి నమూనాలోనే ఉంటుంది. కాకపోతే అది కొంచెం చిన్నగా ఉంటుంది. కోరిన కోరికలన్నింటినీ తీర్చే గణపేశ్వర స్వామి గణపేశ్వరాలయాన్ని అందరూ ఒక్కసారైనా తప్పకుండా దర్శించుకొని తీరాల్సిందేనండి. ఆలయ ప్రాంగణంలోనికి అడుగు పెట్టగానే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఒక్కసారి ఈ దేవుడిని దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని అనిపించేంతగా ఉంటుంది. మీరు కూడా గణపేశ్వర ఆలయాన్ని దర్శించండి. ఆ గణపేశ్వర స్వామి కృపకు పాత్రులు కండి. ఓం నమో గణపేశ్వరాయ నమః. ఓం నమో గణపేశ్వరాయ నమః.